నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం తమ సొంత గ్రామమైన రేకొండ గ్రామంలో నూట ముప్పై ఏడవ బూతులో తమ ఓటు హక్కును చాడ వెంకటరెడ్డి వినియోగించుకున్నారు. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి, సుగుణ దంపతులు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఓటు హక్కు వజ్రాయుధమని, ఓటును సద్వినియోగం చేసుకోవడం మన కర్తవ్యమని గుర్తు చేశారు. ఓటర్లు మద్యానికి, డబ్బులకు లొంగకూడదని, నిజాయితీగా ఓట్లు వేయమని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి లక్ష్మారెడ్డి, సింగిల్ విండో డైరెక్టర్ చాడ శ్రీధర్ రెడ్డి, గ్రామ శాఖ కార్యదర్శి బోయిని సర్దార్ వల్లభాయ్ పటేల్, స్వామి, సిపిఐ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇద్దరు ఒకసారి మేడం రాని.
Two sixty three Suguna Chada. Two sixty two Venkatareddy Chada.
Okay okay two six two two six two two six three.
Live ఎక్కడ సార్? మేము సార్ ఏం చేద్దాం? దానికి బాగా చూసి చూసి ఏం చేయాలి సార్? నాకు ఫోన్ నాకు ఫోన్ ఏం చేయాలి? ఏం చేయాలి? మీకు
Okay.
షేర్ చేయడం, షేర్ చేయడం.
తెలంగాణ సెంటిమెంటు, ఆంధ్ర సెంటిమెంటు, లేకుంటే కర్ణాటక, ఎక్కడ ప్రాంతీయ పార్టీ అక్కడ ఉంటుంది. ఆ ప్రాంతీయ ఆ ప్రాంతీయ భావాలు, ప్రాంతీయ ఆలోచనలు పెడతారు. పెట్టి వాళ్ళు క్యాచ్ ఓట్లు క్యాచ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వీళ్ళు బీజేపీ ఏం చేసింది? ఇప్పుడు మతం శ్రీరాముడు, జై శ్రీరామ్, రాముని పేరుతో మళ్ళా ఓట్లు దండుకునేటువంటి పరిస్థితి తప్ప ఇవాళ వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయట్లేదు. ప్రజా సంక్షేమం విస్మరించినారు. పేదరికంలో ఉన్నటువంటి ప్రజలు ఆదుకోవడం విఫలమైనారు. అందులో దళితులు, బీసీలు, ఈ ఎస్టీలు, వీళ్ళకి సంబంధించిన వీళ్ళకి సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయలేదు. కానీ కానీ ప్రజల చేత ఎన్నుకోబడుతుంది, ప్రజల కొరకు కాదు ఇది. ఏది ప్రజా వాళ్ళ గెలిచిన వాళ్ళకే, వాళ్ళ స్వలాభం కొరకే ఈ పాలన సాగుతుంది. అందుకని ఇంకా పేదరికం పోలే. డెబ్బై ఏడేళ్ల స్వాతంత్రంలో కూడా పేదరికం పెరిగిపోతుంది తప్ప దక్కట్లేదు. అందరికి ఇల్లున్నాయా? లేవు. అందరికీ పూర్తి స్థాయిలో ఉపాధి అవకాశాలు ఉన్నాయా? లేవు. కానీ జనమల్లో జాతరలాగా డబ్బు అనేది, డబ్బు జబ్బు ప్రజలకు పట్టుకున్నందువల్ల దాన్ని ఆసరా చేసుకుని ప్రజలే మన ఈ బూర్జా పార్టీకి సంబంధించినటువంటి ఈ ఎంపీలు, ఎమ్మెల్యేలు, అభ్యర్థులు నిలబడ్డ వాళ్ళంతా కూడా ఎడ్ చేసి how to catch the votes, ఎట్లా ఓట్లు పొందాలి, ఒకటి డబ్బులు, మద్యం, అన్ని రకాల ప్రలోభాలు. రెండవది సంక్షేమ పథకాలు ఎరచూపడం. ఇప్పుడు మోడీ ఉన్నాడు, రెండు వేల పద్నాలుగులో హామీ ఇచ్చిండు, పదేళ్ళు అయిపోయింది. ఇప్పటివరకు ఎందుకు హామీ కాలే, అమలు కాలే? నల్ల డబ్బు తెస్తా అన్నాడు, ఇప్పటికి ఎందుకు తేలేకపోతున్నాడు? నేను నేను అడిగే ప్రశ్న ప్రశ్న ఏంటంటే ప్రధానంగా నరేంద్ర మోడీ పదేళ్ల కింద ఇచ్చిన హామీ, మరి ఇప్పుడు ప్రపంచంలో కూడా పెద్ద పేరు వచ్చింది, ప్రఖ్యాతి గాంచిండు, ఇంకా ఈ దేశాన్ని మూడవ ఆర్థిక దేశంగా తీర్చిదిద్దా అంటున్నాడే, ఇంకా నల్ల డబ్బులు ఎందుకు తీసుకురాకపోతున్నాడు అంటే ఎందుకు ఎవరికి భయపడుతుంది ఆయన? అంటే పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు కీలు బొమ్మగా మారిపోయింది, వాళ్ళకు భయపడుతున్నాడు. అందుకని ఆ డబ్బు తీసుకురాకపోదు లేకపోతున్నాడు. ఉద్యోగాలు ఇవ్వలేదు. అయినా యువకులు కొంతమందిలో ఎందుకున్నది అంటే ఒక మళ్ళీ ఇప్పుడు అదేంటంటే పేదరికం పోవట్లే లేకపోతున్నారు, స్వావలంబనకు తిరోధకాలు ఇచ్చిండ్రు, మరి సమా సమాజ లక్ష్యానికి తిరోధకాలు ఇచ్చిండ్రు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సెంటిమెంట్ రాజకీయాలు చేస్తున్నారు. మనం చూసినాం చాలా ఈ ప్రాంతీయ పార్టీలు వచ్చినాయంటే నిజంగా చెప్పాలంటే అసలు కేసులు లేని వాళ్ళు ఎవరు అనేది సమస్య, ఆస్తులు పెంచుకున్న వాళ్ళు ఎవరు అనేది సవాల్. కోట్ల కోట్ల ఆస్తులు పెంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ కోట్ల కోట్ల ఆస్తులు పెంచుకున్నారు అంటే ఎక్కడ ఎట్లా ఎట్లా వచ్చినాయి పైసలు వాళ్ళకి అంటే ఏదైనా ఈ ప్రజలను ముంచడమే. ప్రజలు ముంచడం అంటే ఏంటంటే, అరే ప్రజల దగ్గర తీసుకుంటున్నారే పైసలు నచ్చేవాళ్ళని ప్రజల దగ్గర తీసుకుంటలేను తీసుకుంటలేరు. కానీ ప్రభుత్వము అనేది ప్రజల కొరకు మరి పరిపాలన అందించాల్సింది. మతం పేరుతో హిందుత్వ ఎజెండాని తీసుకొచ్చి హిందూ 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 అంటే హిందువులే ఎనభై ఎనభై శాతం హిందువులే ఉంటారు. ఈ సెంటిమెంట్ మీద వాళ్ళు పరిపాలన చేసేటువంటి పని చేస్తున్నారు. కాబట్టి ఈ రకంగా మన దేశం ఇవాళని కూడా ఇంకా ఈ మత పిచ్చిలో కుల పిచ్చిలో కూరుకుపోయింది. మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని వీళ్ళు మరి రేపు భవిష్యత్తులో కొనసాగిస్తారని చెప్పి నమ్మకం లేదు. అందుకనే రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నాం. రాజ్యాంగాన్ని మారిస్తే ఇంత హక్కులు లేకుండా పోతాయి. మా బా కమ్యూనిస్ట్ పార్టీ బాధ. కాబట్టి పేదోళ్ళకి ఇంత హక్కులు వచ్చినాయంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మూలంగానే. ఆ రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నాడు నరేంద్ర మోడీ ఓపెన్గా. మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి, మార్చేస్తాం. ఇక మరి ఏం చేస్తారంటే మీరు మా రాజ్యాంగాన్ని మార్చేసి ఏం చేయదలుచుకున్నా చెప్పండి, చెప్తారు కదా, చెప్పరు. కానీ ఈ సెంటిమెంట్ రాజకీయాలకు తీసుకొచ్చి మరి అన్నం పెడుతుందా? మతం అన్నం పెట్టది, కులం అన్నం పెట్టది. వేరే ఆలోచన ఏం కనపడుతుంది? వేరే ఆలోచన ఏమి ఉండదు. ఏ ఒక ఓ సిద్ధాంత పునాదులు ఉంటాయా? ఏముంటాయి? ప్రాంతీయ పార్టీలకు ఏముంటాయి? ఆ ఆ ప్రాంతంలో సెంటిమెంట్ పెట్టి కొట్టి ప్రజలను ఆకట్టుకుని ఓట్లు వేయించుకుని అధికారం రావాలి, అధికారంలో సెలా చెలాయించాలి తప్ప ఇంకా వేరే చేసేది ఏం లేదు. అందుకనే ఇవాళ ఇండియా కూటమి గెలిస్తేనే ప్రజాస్వామ్యం ఉంటుంది. ఇండియా కూటమి దేశానికి దశ దిశ నిర్దేశించేది. ఇండియా కూటమి భవిష్యత్తుకు బాటలు వేసేది. ఇండియా కూటమి రాజ్యాంగాన్ని లేదా మరి సెక్యులరిజాన్ని లేదా ప్రజాస్వామ్యాన్ని కాపాడేదని ఘంటాపథంగా చెప్పవచ్చు. అది.